హలో అండి, welcome to Tanvi talks. ఇవాళ ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ చల్లచల్లని కుల్ఫీ ఐస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లలో అయిపోతుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే చేసి మీ పిల్లలకి పెట్టండి, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. కుల్ఫీ ఐస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పాలు, కస్టర్డ్ పౌడర్, షుగర్ అండ్ బాదం, జీడిపప్పు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇందులోనే ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకుందాము. ఈ హాఫ్ లీటర్ పాలు అనేవి పావు లీటర్ పాలు వచ్చేంత వరకు కూడాను మరగనిద్దామండి. ఈ పాలు మరిగే లోపల మనము ఇక్కడ నేను ఇక్కడ ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను అనమాట. ఈ కస్టర్డ్ పౌడర్ ఎందుకంటే మన పాలు అనేవి థిక్ అవడం కోసం అండ్ అలాగే టేస్ట్కి అనమాట. పాలు ఇందులోనే కస్టర్డ్ పౌడర్లోనే పాలు కొంచెం కొంచెంగా పాలు కలుపుకుంటూ మనము ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించినట్టుగా ఇలాగా మనకి ఇలాగా లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ బాదం పప్పు ఒక ఐదు బాదం అండ్ అలాగే ఒక ఐదు జీడిపప్పులు, ఒక ఇలాచి తీసుకున్నాను అనమాట. వీటిని మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని పౌడర్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. పాలనేవి పొంగొచ్చాయి అన్నమాట. మధ్య మధ్యలో మనము ఇలాగా కలుపుకుంటూ మనం పాలనేవి దగ్గరకు వచ్చే విధంగా చూద్దామండి. గుర్తుపెట్టుకోండి, మనకి హాఫ్ లీటర్ పాలు అనేవి పావు లీటర్ అవ్వాలన్నమాట. మీరు లీటర్ తీసుకుంటే హాఫ్ లీటర్ అనమాట. అలాగా ఇలాగా అంచులకున్న మీగడంతా కూడాను తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోనే నేను ఒక three teaspoons sugar add చేసుకుంటున్నానండి. షుగర్ అంతా కూడాను కలిపే విధంగా బాగా కలుపుకుందాము.
షుగర్ అనేది కరిగిపోయిందనమాట. షుగర్ కరిగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు అండ్ ఇలాచి పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడాను కలిసే విధంగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న త్రీ మినిట్స్ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. ఇలాగా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. కలుపుకుంటూనే ఉండాలండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మనకి పాలు అనేవి థిక్గా అవుతాయి అన్నమాట. కాబట్టి ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇవి కొంచెం థిక్ అయ్యేంత వరకు కూడాను మనం ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటూనే ఉండాలండి. చూస్తున్నారు కదండి, పాలు అనేవి కాస్త థిక్ అయ్యాయన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది కాస్త చల్లారనిద్దాము. నేను ఇక్కడ ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి వీటిల్లోనే వేసుకుందాము. చూస్తున్నారండి, ఇది కన్సిస్టెన్సీ అనేది బాగా చల్లగా అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని అంతా కూడాను ఒకసారి కలుపుకుందామండి. ఇలా బాగా దగ్గరగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా ఇలాగా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసుకుందామండి. టేస్ట్ అయితే మట్టికి చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, అంతా కూడా నేను ఇలాగా వేసుకొని ఒకసారి ఇలాగా ట్యాప్ చేసుకుందామండి.
ఇప్పుడు స్టిక్స్ పెట్టుకుందాము. ఇలా చేసి పెట్టుకున్న కుల్ఫీ ఐస్ని నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఓవర్ నైట్ డీ ఫ్రిడ్జ్లో ఉంచాలన్నమాట. ఇలాగా అన్నిటికీ కూడాను స్టిక్స్ పెట్టేసుకున్నామండి. ఇలా క్లోజ్ చేసుకొని వీటిని మనము డీ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ డీ ఫ్రిడ్జ్లో ఉంచుదాము. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే మనం ఇలాగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ ఉంచితే ఏంటంటే మనకి ఈజీగా వస్తుందన్నమాట. ఐస్ క్రీమ్ అనేది మనకి ఈజీగా వస్తుంది, రిమూవ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇంతేనండి, ఎంతో టేస్టీ కుల్ఫీ ఐస్ అనేది రెడీ అనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి.